అంతవరకు నేను my point is I have done something, so I have to give that to back society. ఎవరెలా ఎవరెలా ఉన్నారో నా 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 యాంగిల్లో ఎవరెలా కష్టపడుతున్నారో అందరికి ఒక ఏం చెప్తారు యాక్చువల్లీ ఒక మంచి ప్లాట్ఫామ్ ఇవ్వాలి.
ఒక మంచి ప్లాట్ఫామ్,
దాని తర్వాత ఒక ఇన్స్పిరేషన్ ఇవ్వాలి.
Okay.
So life is not like వెళ్ళింది అని అనుకోకూడదు. ఎవ్రీ డిప్ is ఒక beautiful start.
Okay.
So every end is a beautiful start.
Super. And director గారికి అండ్ మ్యూజిక్ డైరెక్టర్ ఇద్దరిలో కామన్ పాయింట్ అంటే ఏం చెప్తారు?
కామన్ పాయింట్ ఈగో ఉండకూడదు, ఫస్ట్ పాయింట్. సో నేను నేర్చుకున్న ఒకే మ్యాటర్. సో అందరూ ఇన్పుట్ ఇచ్చేస్తారు. So we have to take care and ಅದರಲ್ಲಿ బాగా ఉండదు ఏది ఉంటే so we have to take it and direction అంటే choose the best and take the best.
Prashanth Neel గారు ఎంతవరకు అవి యాక్సెప్ట్ చేస్తారు అంటే ఇన్పుట్స్ కావచ్చు?
He will give the space. That's why he's Prashanth Neel. He will give the space for every technician. So అది ఆయన గొప్పతనం.
అంటే ఆయనలో ఒక బెస్ట్ క్వాలిటీ అంటే?
Patience. Patience and he will ఒక డైమండ్ చేసేదానికి ఎంత పేషెన్స్ కావాలో అంత patience he's having. Every time he will shape, he will shape, he will see this, okay this is good, but it will this angle will అది చూసి ఒక ఇంకొక dimension he will choose that.
okay.
He he's like <laughs> అది ఆయన ఆయన యాంగిల్లో అది పనికి రావాలి, అది వరకు he will never give.
so అందుకే లెజెండరీ. So ఒక మ్యూజిక్ డైరెక్టర్లో ఉండాల్సిన క్వాలిటీ ఏంటి, ఉండకూడని క్వాలిటీ ఏంటి?
Dedication and patience, ఇది రెండు కావాలి. ఇది రెండు లేదంటే ఆయన మ్యూజిక్ డైరెక్షన్ వేస్ట్.
<laughs> సో ఉండకూడనిది
అదే
ఆ రెండేనా?
డెడికేషన్ అండ్ ఇది ఇవ్వాలి. ఉండక అది లేదంటే it's not going to work. ఉండకూడదంటే నాకు అర్థం అవ్వలేదు.
అదే అంటే ఉండాల్సిన పేషెన్స్ ఉండాలి. సో అది లేకుంటే బెస్ట్. Okay, super. Then ఫైనల్గా వీరచంద్రహాసన్ ఆడియన్స్లోకి వస్తుంది నైన్టీన్త్ని. బట్ నైన్టీన్త్ని ఒక టెన్ మూవీస్ వరకు ఉన్నాయి. సో తెలుగు మూవీస్ కావచ్చు, ఇంకా ఇంకా కావచ్చు. అంటే ఈ టైంలో, ఈ పర్టికులర్ టైంలో రిలీజ్ చేయడం వల్ల ఒక మంచి కంటెంట్ ఆడియన్స్కి అందకపోవచ్చేమో అని ఒక చిన్న డౌట్ ఉంది జనాలు.
అలాంటి ఏం లేదు. సో ఇది every time see in Karnataka also every week seven to eight nine movies come. ఇక్కడ కూడా అలాగే వస్తుంది, చెన్నైలో కూడా అలాగే వస్తుంది. సో మనం ఈ టైం పట్టుకొని ఇలా చేస్తే ఇలా అవుతుంది అని నమ్మకంతో వెళ్తే it's wrong actually.
Okay
So right వేలో we have did everything, it finished. We have fix the date.
ఈ ఈ డేట్ చాయిస్ ఎవరు?
ఈ date మన- ఈ డేట్ మన ఆ, రాధాకృష్ణ గారి. సో ఈ డేట్కి మనం మన ఫిక్స్ చేసే టైంలో ఒక టూ మూవీస్ ఉంటుంది యాక్చువల్లీ ఫిక్స్ అయింది. సో we thought ఒక త్రీ మూవీస్ ఉంటుంది అని.
Okay
later on everybody ఆ డేట్కి వచ్చేస్తారు. It's not a everybody wants to give their best.
Yes sir.
దాంట్లో ఏమి.
Thank you so much sir. And మీ నుండి ఆ, మీ డైరెక్షన్లో వచ్చే అప్కమింగ్ ప్రాజెక్ట్స్ ఎలా ఉండబోతున్నాయి? So final.
ఇదే ఇలాంటి ఎక్స్పెరిమెంట్ చేయాలి అని నా కోరిక.
Hmm.
Yearly once one movie. This is my first movie for Telugu. So అన్ని మూవీ అక్కడే.
నెక్స్ట్ డైరెక్ట్ తెలుగులోకి వస్తాయా, మళ్ళీ హండ్రెడ్ డేస్ అయ్యాక వస్తాయా?
అది చూద్దాం.
చూద్దాం.
అది depending on my music schedule.
Okay
So దాన్ని పట్టుకుని I will do.
ఎందుకంటే తెలుగు ఆడియన్స్ ఒకసారి ఎవరినైనా ఓన్ చేసుకున్నారంటే ఇంకా మీకు తెలుసు.
తెలుసు, అది తెలుసు. ఎక్క- ఎందుకంటే kgf వన్ అయిన తర్వాత ఫస్ట్ రెస్పాన్స్ అయ్యో థియేటర్ అన్ని ఇలా అయిందంటే అలా అయిందంటే న్యూస్ వచ్చేసి వచ్చిందే తెలుగు నుంచి.
తెలుగులో, ఎస్.
సో చాలా హ్యాపీ అయింది. సో I we know అన్ని స్టేట్ కన్నా ఇక్కడ మీ మూవీ అంటే passion.
ఎస్ సార్ Yes sir. So మీరు మరి తెలుగు ఆడియన్స్ కి అందుబాటులో ఉంటారు కదా?
Hundred percent.
Thank you so much sir, and I wish all the best. Nineteenth ని బిగ్గెస్ట్ హిట్ అవుతుంది అండ్ సక్సెస్ మీట్ లో కలుద్దాం. Thank you so much.
Thank you.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.